పాకిస్తాన్లో ఒక విచిత్రమైన వైఖరి ఉంటుంది. అధికారంలో ఉన్న వాళ్ళు కశ్మీర్ కేంద్రంగానో లేకపోతే ఇతరత్ర కొన్ని అంశాల కేంద్రంగా భారత్ పైన విమర్శలు గుప్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా మతపు కోణంలో తమ ఉన్మాదాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. తాజాగా జరిగినటువంటి ఉగ్రవాద దాడుల వెనుక కూడా ఆ దుష్ట దేశం పాకిస్తానే ఉంది. ఇక అటు అపోజిషన్లో ఉన్న పార్టీస్ ఉంటాయి కదా పాకిస్తాన్లో, అవి మాత్రం పా భారతదేశాన్ని తెగ ప్రేమించేస్తూ ఉంటాయి. I mean pro comments చేస్తూ ఉంటాయి, భారతదేశాన్ని చూసి నేర్చుకోండి అనేలాగా. గత కొంతకాలంగా వింటూ వస్తున్నాగా మన దేశం ఎంతో గొప్పగా ఉంది అని కితాబులు ఇస్తూ వాళ్ళు మాట్లాడుకోవడం, I mean అపోజిషన్లో ఉన్నటువంటి పాకిస్తాన్ పొలిటీషియన్స్. తాజాగా ఇదే కోవలోకి పాకిస్తాన్ ప్రతిపక్ష నేత సయ్యద్ షిబ్లీ ఫరాజ్ వచ్చారు. ఆయన ప్రశంసలు కురిపించారు మన దేశం పైన. వారి దేశంలో కూడా ఇలాంటి ప్రక్రియ జరగాలని ఆకాంక్షించారు. ఆయన ఏమన్నారంటే, లోక్సభ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని భారత్లో ఒక్క గొంతు కూడా ప్రశ్నించలేదు. ఇది వారికి ఎంతో గర్వకారణం. నేను మన శత్రు దేశాన్ని ఉదాహరణగా చెప్పదలుచుకోలేదు, కానీ ఇటీవల అక్కడ ఎన్నికలు జరిగాయి. ఎనిమిది వందల మిలియన్లకు పైగా ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. లక్షల పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. కొన్ని చోట్ల ఒక ఓటరు కోసం కూడా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. నెల రోజుల పాటు ఈవీఎంల సాయంతో కసరత్తు చేశారు. కానీ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని ఒక్కరూ కూడా ఆరోపించలేదు అని వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇది పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి ఒక ఫీడ్బ్యాక్. కానీ ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది విపక్ష నేతలు అండ్ సోకాల్డ్ సోరోస్ బిడ్డలు మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్ అని, ఇంకేదో ప్రజాస్వామ్యం ఖోని అని, రాజ్యాంగం మార్చేస్తున్నారని అబద్ధ ప్రచారాలు. భారతదేశంలో అసలు సుఖమే లేదంటారు. అలాంటి వాళ్ళకి అసలు అర్థం కాదు. పాకిస్తాన్లో బ్రతుకుతున్న వాళ్ళకి తెలుస్తుంది భారతదేశం యొక్క వాల్యూ ఏంటి అనేది. ఇక్కడుండి ఈ దేశాన్ని అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా ఈ దేశాలకు షిఫ్ట్ అయిపోవడమే, పక్క దేశాలకి షిఫ్ట్ అయిపోతే హాయిగా ఉంటుంది మీకు, తీయగా కమ్మగా నాలుగు బాంబులు ఐదు కిడ్నాపులతో చాలా బాగుంటారు. ఎవడొచ్చి ఎటువైపు కొడతాడో అర్థమే కాదు. సో ఈ దేశం విలువ తెలియని వాళ్ళు అలా మాట్లాడతారు. దిక్కుతోచని స్థితిలో ఉన్న దేశాన్ని కలిగి ఉన్న వాళ్ళు ఇదిగోండి ఇప్పుడు నేను చెప్పినట్లుగా మాట్లాడతారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, ఎంతో స్వేచ్ఛా వాతావరణంలో సజావుగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేశారు. పాకిస్తాన్లోనూ ఇలాంటి తరహా ఎన్నికలు జరగాలి. కానీ పాక్ పోల్స్లో ఓడిపోయిన వారు ఒప్పుకోరు. విజేత కూడా అతని సొంత ఇష్టానుసారం ఎన్నికవుతారు. ఈ రకమైన విధానం రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించింది. పాక్ ఎన్నికలు సక్రమంగా నిర్వహించడంలో అధికారం అధికారులు విఫలమయ్యారు. ఇటీవల పాక్ రాయబారి హుసేన్ హకానీ సైతం భారత ఎన్నికలను, ప్రజాస్వామ్య వ్యవస్థను ప్రశంసించారు. భారత ప్రజాస్వామ్య పరిమాణాన్ని చూసి ముగ్ధులవ్వకపోవడం కష్టమని కొనియాడారు. అది సంగతి.